ఫ్రెండ్స్, మంచినీళ్లు ప్రసాదాల్లో విషం కలిపి ప్రజలను చంపే యత్నం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే మీరు పూర్తిగా వీడియో చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే ఉంటాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశంలో మళ్ళీ అల్లకల్లోలం సృష్టించేందుకు ఉగ్రవాదులు భారీ ప్లాన్లు వేశారు. దీనికోసం పెద్ద నగరాలనే టార్గెట్ చేసినట్లు తెలుస్తోంది. తాజాగా ఢిల్లీలో పేలిన కారు బాంబే ఇందుకు నిదర్శనం. దీని తరువాత ఫరీదాబాద్లో భారీ ఎత్తున పేలుడు పదార్థాలు బయటపడడం ద్వారా మరిన్ని ఉగ్రదాడులకు ప్లాన్ చేశారని తెలుస్తోంది. దాంతో హైదరాబాద్లో కూడా ఇలాంటి ప్లానే బయటపడింది. తాజాగా గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు ఒక హైదరాబాద్ డాక్టర్ సయ్యద్ అహ్మద్ మొహద్దీన్ను అరెస్ట్ చేశారు. అయితే అతను హైదరాబాద్లో పెద్ద ఎత్తున సామూహిక విష ప్రయోగానికి ప్రణాళిక రచించాడని పోలీసుల విచారణలో తేలింది. అయితే రాజేంద్ర నగర్ సర్కిల్ పోర్టు వియా కాలనీలోని నివాసం ఉంటున్న సయ్యద్ చైనాలో ఎంబీబీఎస్ చదివాడు. ఆ తర్వాత ఆన్లైన్ కన్సల్టెంట్ డాక్టర్గా పనిచేస్తూ ఉగ్రవాదులతో పరిచయం పెంచుకున్నాడు. ఆ క్రమంలో పాకిస్తానీ హ్యాండర్ల నుంచి అందిన ఆదేశాల మేరకు దేశంలో ప్రాణాంతకమైన రిసిన్ కెమికల్తో దాడులు చేసేందుకు ప్లాన్ చేశాడు. అయితే ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతకమైన జీవ విషాల్లో రిసిన్ ఒకటి. రుచి, వాసన లేకపోవడం దీని ప్రత్యేకత. దీనిని ఎందులో కలిపినా ఎవరూ గుర్తుపట్టలేరు. చివరకు నీళ్ళలో కలిపినా కూడా తెలియదు. అందుకే ప్రజలను చంపేందుకు దీనిని ఎంచుకున్నారని పోలీసులు చెబుతున్నారు. అందరికీ సులభంగా దొరికే ఆముదం గింజల నుంచి రిసిన్ను తయారు చేస్తున్నారు. దీనిని దేశంలోని ప్రధాన నగరాల్లో మంచినీళ్లు, గుడి ప్రసాదాల్లో కలిపి ఇచ్చేందుకు ప్లాన్ చేశాడు డాక్టర్ సయ్యద్ మొహమ్మద్దీన్. అయితే విషాన్ని ఇవ్వడం ద్వారా దేశంలో వేలాది మంది మరణించేలా ప్రణాళికలు తయారు చేసుకున్నట్లు పోలీసులు చెబుతున్నారు.